గొల్లకేతమ్మ రోజు పాలు, పెరుగు, నెయ్యి గంపలు ఎత్తుకొని అమ్మటానికి పోయేది రోజు ఒక ఊరికి. అయితే ఆమె పోంగ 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 కొన్ని రోజులైనాక దొంగలు చూసి ఏడుగురు ఆమెకు అడ్డం వచ్చిర్రు. అడ్డం వచ్చి ఆమెను ఆపిండ్రు. ఆపితే ఆమె ఏమన్నది, బాపు నీకు పాలు కావన్నా పెరుగు కావన్నా ఏం కావాలి బాపు అని అంటే, అమ్మ మాకు పాలద్దు, పెరగద్దు, నెయ్యద్దు, నువ్వే కావాలి అని అన్నారు దొంగలు. అన్నాక ఆమెకు దడిలు అన్నది, గుండె గుబిళ్ళు అన్నది అని సరికి ఇక్కడ నాకు దీని లేరు దిక్కు లేరు అని ఆ భగవంతుణ్ణి శంకరుణ్ణి ఏడుకున్నది. నువ్వే దిక్కు, నువ్వే దీము అని ఈమె ఏడుకొని బతిమిలాడి ఆయన గంపను ఐదు చుట్లు తిరిగి ఆ గంపను అక్కడ ఎత్తేసి ఏమన్నది, పుట్టనున్న పెరగనున్న నరలోకానికి ఇది ఎన్న ముద్దల గండి అయి పుట్టాలి, ఈ సితికిపోయిన పెరుగు ముక్కలు నెయ్యి ఇవి బండలు తెల్లగా కావాలి అని ఆమె అప్పుడు దీవెన పెట్టింది. దీవెన పెట్టి ఆమె ఏం చేసింది అంటే ఆ శంకరునికి పైకి చేజాపే వరకల్లా బల్లెం వచ్చింది చేతికి. బల్లెం వచ్చినాక ఆమె ఏం చేసింది, ముగ్గురు దొంగలను దొరకబట్టి తల నరికింది. తల నరికే వరకల్లా ఆ నలుగురు దొంగలు ఈమెను చూసి పారి ఆయన తెగబడి పరారైపోయారు. నలుగురు దొంగలు పారి ఉరికినాక ఈ ముగ్గురు దొంగలను చంపి ఆ మల్లన్న దేవుని పాదాల కాడ పెట్టి ఈ పుట్టనున్న జనం పెరగనున్న జనం అందరూ చూసి మొక్కాలి అని దీవెన పెట్టి ఆమె ఏం చేసింది, గొల్లకేతవ తల్లి నేను ఎటువైనా ఏ ఊరు అందరు ఎటువైనా ఏం లేదు, నాకు దీవు దిక్కు శంకరుడే పార్వతే అని ఆమె అలా తలుసుకొని అక్కడ శిలారూపమై ఎన్నముద్దల గండి శిలారూపమై అక్కడ ఒక లింగమై శిలమై ఉన్నది. మన నరులోకం పుట్టనున్న పెరుగునున్న మనం అందరం కలిసి అక్కడ తొవ్వంటి పోయేటోళ్ళం వచ్చేటోళ్ళం ఆమెకు రోజు పోయి మొక్కుకుంటా వచ్చేటోళ్ళు మొక్కుడు పోయేటోళ్ళు మొక్కుడు అందరు దర్శనం చేసుకుంటూ పోతున్నారు. అది మనకిప్పుడు 100 సంవత్సరాల నుంచి తెలిసిపోయింది. అంతకుముందు మనకు తెలియదు. 1000 ఏళ్ళ కింది ముచ్చట. ఈ స్వామి అప్పుడు తయారై ఇదయింది. మనకు ఇప్పుడు ఏర్పాటయింది స్వామి. ఇప్పుడు మనము ఎందుకంటే 60-70 ఏళ్ళు నాకు ఉన్నాయి కానీ 100 సంవత్సరాల నుంచి ఉన్న అందరూ పెద్ద మనుషులు, మా తాత, మా అమ్మ వాళ్ళందరూ చూసిండ్రు. కానీ నేను ఇప్పుడు చూసిన 70 సంవత్సరాల నుంచి. ఇదే నాకు తెలిసిన సంఘటన స్వామి. నీకు పిల్లగాళ్ళు కాలేదనుకో, నీకు లగ్గం కాలేదనుకో, ఇటువంటి ఎంతమంది ఉంటారు లోకం మీద. వాళ్ళందరికీ ఇక్కడ వచ్చి గంగతనం చేసి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ పట్టుకుంటే ఇక్కడ సంతానం కాని వాళ్ళకు సంతానం అవుతుంది, పెళ్లి కాని వాళ్ళకు పెళ్లి అవుతుంది, ఏదన్నా గాచారాలన్నా తొలగిపోతున్నాయి. ఏది ఉన్నా కానీ గండాలు గాచారాలు ఏ ఉన్నా పీడలు పిశాసులు ఉన్నా కానీ తొలగిపోతాయి స్వామి. ఇది మల్లికార్జున స్వామి దేవాలయం కాడ అల్లుబండ.
ఇంత సైన్స్ టెక్నాలజీ అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా సైన్స్కే అందనటువంటి అద్భుతమైన ఆశ్చర్యపరిచే విషయాలు మన హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్నాయి. అవి ఎప్పటికప్పుడు బయటపడుతూనే ఉన్నాయి. మనం వాటిని చూస్తూనే ఉన్నాం. అలాంటి ఒక అద్భుతమే ఈ వెన్నముద్దలగండి గొల్లకేతమ్మ హిస్టరీ. ఈ గుట్టపైన ఆ గొల్లకేతమ్మ పడవేసినటువంటి పాలు, వెన్న, నెయ్యి ఇక్కడ పాలరాతి ముక్కలుగా ఉన్నట్టు ఈ గుట్టపై ప్రత్యక్ష సాక్ష్యాలు ఉన్నాయి. ఇక్కడ ఎన్నో గుట్టలు ఉన్నప్పటికీ ఈ చరిత్రకు సాక్ష్యాలుగా ఈ గుట్టపైనే ఈ రాళ్ళు కనిపించడం ఒక అద్భుతమనే చెప్పాలి.